ఒకటి భూమి తీసుకున్నప్పుడు మధ్యవర్తి పేపర్ రాసుడు మధ్యవర్తి ఉంటుంది. మా దగ్గర నుంచి ఏమని తీసుకున్నావు నువ్వు? గ్రామ పంచాయతీకి భూమి లేదు, నేను తీసుకుంటున్నాను, సరే ఇంతో అంత మాకు దాన ధర్మంగా మాకు ఒక ఇరవై వేలు ముప్పై వేలు సరే మీరు పార్టీ చేసుకోమని మాకు ఇచ్చిండు. అయ్యా బలమోరు ఇచ్చిండు మాకు. ఆయన సొంతంగా నువ్వు నాకు అమ్మిర్రని నువ్వు రాసుకుంటే అయిపోతుందా? పది మందిలో నువ్వే రాసుకున్నావు, మా ఎవరిదైనా సంతకాలు లేదు, ఏం లేదు, అది మాది లేదు అక్కడ, మాది లేదు.
మీ మీ సంతకం ఉండాలి కదా అక్కడ. మరి లేకపోతే అది చూద్దాం ఎట్లా అయింది ఏంటిదని.
మా ఇద్దరు ముగ్గురుతోటి నువ్వు పెట్టించుకుంటే అయిపోతుందా అది?
ఇద్దరు ముగ్గురుతోని కాదు, మరి ఆ ఇద్దరు ముగ్గురు కూడా ఏ ఇద్దరు ముగ్గురు కూడా ఎట్లా పెడతారు?
అది నువ్వే రాసుకున్నావు. ఒక భూమి తీసుకున్నప్పుడు ఒక పెద్ద మనిషితోటి రాయించాలి, నువ్వే రాసుకున్నావు కదా అది.
మీరు సమిష్టిగా కూర్చోండి, రేపు కూర్చొని అందరు కూర్చొని దాని మీద ఒక
మరి తండ
ఇగో మా నాన్నకు మేము
డెసిషన్ తీసుకోండి.
తరపున మంది ఎంతమంది పోయారో కూడా అడగాలి మామయ్య.
ముగ్గురం మామ, మాకైనా పర్మిషన్ తీసుకోవాలన్నా కానీ ఒక గ్రామ పంచాయతీ వాటిని నా పర్మిషన్
ఆ భూమి తీసుకున్నప్పుడు తండ తరపున నుండి ఎంతమంది పోయినావు?
ఎవరు
తీసుకోవాలా నువ్వు?
మరి ఎవరు లేనప్పుడు
లేరు, వాళ్ళ తరపున ఎవరు లేరు, అది ఎవరు తెలియదు.
ఎట్లా తీసుకున్నావు నువ్వు?
అది ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా మరి అందరు సొంతంగా మరి జీపీ ఫండ్ ఎట్లా పెట్టింది?
ఎవరున్నా ఆ మంగ్యా ఉంటాడు, ఇంకా
అందులో జీపీ నుండి వచ్చిన ఫండ్స్ ఎందుకు బాగా చెప్పిండు?
అదే నాన్న, నువ్వు నీకు రిజిస్ట్రేషన్ ఎవరు చేయించారు?
అది
అది మొత్తం పోడు భూమి.
ఆయన కూడా బయటపడతాడు కదా.
జీపీ జీపీ ఫండ్ వాడి ఉంటే గ్రామ పంచాయతీ ఉండాలి. అది
ఇప్పుడు మామ ఇంకో విషయం, మా అన్న పేరు మీద ఉన్నది భూమి, మా అన్న చేయిస్తే మా అన్న కూడా బయటపడతాడు. రిజిస్ట్రేషన్ ఎవరు చేయించారు అనేది బయటపడుతుంది కదా.
బయటపడుతుంది ఆటోమేటిక్గా. అక్కడ అక్కడ ఏలు ఇప్పుడు ఏలు పెడితేనే భూమి అది షిఫ్ట్
రేపు మా అన్న మీద కూడా కేసు పెడతా నేను, నా భూమికి నువ్వు ఎట్లా రిజిస్ట్రేషన్ చేయించినావని.
సాక్షి
అయిపోతుంది.
అంటే నాకు ఉంటుంది కదా,
సాక్ష్యం ఉంటుంది కదా,
ఓ శంకర్, మన సాక్ష్యం కాదు, అక్కడ ఎంఆర్ ఆఫీస్లో పోయి తీసుకుంటే
ఎట్లా చేసినావని.
అదే సాక్ష్యం
తెలుస్తుంది.
ఇంకేంది
ఇట్లా ఇట్లా
ఎవరు పెట్టారో అది ఉంటుంది కదా.
మరి?
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వాళ్ళు
ఫింగర్ ప్రింట్ పెడితేనే పోతుంది, ఫోటోతో సహా
ఫింగర్ ప్రింట్ కాదు, ఫోటోతో సహా వస్తుంది.
మా ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, క్లియర్ చెప్తున్నారు, మేము విరాళంగా ఇచ్చినాం, కాకపోతే పార్టీ చేసుకోమని చెప్పేసి ఇరవై వేలు వాళ్ళు
వస్తుంది.
అంతేగాని నీకు ఏడు గుంటల భూమి పోయి ముప్పై వేలకి ఇస్తారా ఆయన ఎవరైనా?
ఇస్తే తీసుకున్నాం, కానీ భూమి భూమి విలువ ఇంత అని చెప్పేసి మేము తీసుకున్నా అంటారు వాళ్ళు.
అదే వాస్తవం అది.
అలాంటప్పుడు ఆయనకి ఎట్లా చెప్తుంది భూమి అది?
ఆయన నువ్వు కొనుగోలని రాసుకుంటే ఆయన రాసుకుంటే అయిపోయిందా?
కొనుగోలు అని ఆయన రాసుకున్నా కానీ కొనుగోలు అంటే ఆయనకి ఎట్లా వర్తిస్తుంది మరి? ఆయన డబ్బులు పెట్టి కొంటే
ఏమో మరి.
సరే కొనుగోలు తన
అది గ్రామ
గ్రామ
సొంతం చేసుకున్న తర్వాత
పంచాయతీకి వర్తిస్తుంది కదా.
పంచాయతీ బర్రి तो एक लेकर दिखाए.
ఫండ్స్ వచ్చిన డబ్బులు అందులో ఎందుకు పెట్టాలి?
గ్రామ గ్రామ పంచాయతీ మినిట్స్ బుక్లో అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటాయి.
మరి అవన్నీ సార్ తీస్తేనే మనకు తెలుస్తుంది.
అన్నీ ఉన్నాయి. ఆ డంప్ యార్డ్ దగ్గర మొరం పంపించిన బిల్లులు కూడా జీపీ ఫండ్ నుంచి కేటాయించారు. దాని క్లీనింగ్, బ్లాస్టింగ్ మొత్తం దాని గురించి
బాగా చెప్పించింది కూడా అదే,
అసలు minutes of meet
ఇది చేసుకున్నారు.
Up to date up to date అంటే ఫస్ట్ ఎక్కిన కాడ నుంచి మీరు అప్ టు డేట్ మొత్తం ఇస్తే
minutes of meet లో అసలు ఇలా ఇలా పాయింట్లు ఎక్కడ ఉన్నాయి లోపల? అసలు మినిట్స్ ఆఫ్ మీట్ లో అసలు
అన్ని
మొత్తం
ఏమున్నాయి బా?
చూపించాలి.
తెలుస్తుంది.
అది
విలేజ్ నచ్చింది
దేనికి దేనికి ఖర్చు పెట్టి ఏంటిది అనేది మొత్తం తెలుస్తుంది,
అది కాకుండా ఐదు సంవత్సరం ఐదు సంవత్సరాలు పని చేసిన దాంట్లో ఫండ్స్ ఎచ్చి వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి, ఎంత ఖర్చు వచ్చినాయి అన్ని చూపించాలి, అన్ని చూపించాల్సిందే.
అన్నీ అన్నీ తెలుస్తాయి. అది అప్ టు డేట్.
సార్ మీరు మీ సమ ఇప్పుడు మా సమక్షంలో రేపు ఎంఆర్ఓని ఎప్పుడు పిలిపిస్తారు, ఎప్పుడు జరిపిస్తారో చెప్పాలి.
బలా కరో చుకో ఓని బలా సర్పంచ్ సారిని బలా మాజీ సర్పంచ్ బలా ఇన్ సేన్ బలా సమక్ష సార్ తమ్ కాయం కరో చుకో
బుధవారం రోజు పెట్టుకుందాం అంటారంట.
బలావుకేను కొని శంకర్,
ఎంఆర్ఎన్ ఊజ్ బలా ఊజ్ డబ్బు
ఆహా.
నేను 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 చెప్తున్నా, నేను బలార్ కొని ఆయనకు ఇంటిమేషన్ పంపించండి.
డబ్బు చాటి కరాను గా ఊజ్ కాయ అధికారి होना.
ఆయన వస్తే వచ్చిండు, లేకపోతే గ్రామ సభలో తీర్మానం చేసి ఆటోమేటిక్గా పీక్కుపోయి ఎక్కడెక్కడ పెట్టాలో అక్కడే పెడతాం. అది అంతే.
పంచాయత్ అంటే గ్రామ తండా ఇంటిమేషన్ అయితే ఇవ్వాలి. మీరు డప్పు కొట్టిస్తారా లేకపోతే స్పీకర్ పెడతారా బౌన్సర్
ఇవ్వాలి. మంచిగా మంచిగా డప్పు
అందరికి
పెడతారా, నాకు అందరికి ఇంటిమేషన్
కొట్టియండి.
అందరికి తెలిస్తేనే వస్తారు, మేము తెలుసుకొని రావడం కాదు ఇది.
అయితే చేయండి.